మీరు చూస్తున్నారు MRTV Telugu channel Hyderabad. Rasoolpura కా రాజా నర్సింగ్ యాదవ్ గణేష్ మండపం ఆధ్వర్యంలో కొనసాగుతున్న వినాయక చవితి వేడుకల్లో రెండో రోజు అన్నదాన వితరణ కార్యక్రమం చేపట్టినట్లు నిర్వాహకులు తెలిపారు. రసూల్పూర్ సిల్వర్ కాంపౌండ్ లోని డబుల్ బెడ్రూమ్ ఇందిరమ్మ నగర్లోని వినాయక మండపంలో చేపట్టిన కార్యక్రమానికి స్థానికులు, భక్తులు పాల్గొన్నారని తెలిపారు. బేగంపేట్ హెచ్పిఎస్ లో విద్యాభ్యాసం చేస్తున్న వెనుకబడిన తరగతుల విద్యార్థులకు కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ అండగా నిలిచారు. ప్రభుత్వం చెల్లించాల్సిన ఫీ బకాయిలను చెల్లించేలా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క దృష్టికి తీసుకువెళ్లగా వెంటనే స్పందించిన ఆయన బకాయిలు చెల్లించేలా అధికారులకు ఆదేశాలు జారీ చేశారని తెలిపారు. హెచ్పిఎస్ లో 64 మంది విద్యార్థులు చదువు కొనసాగిస్తున్నారని, వారికి సంబంధించి 18 కోట్ల 31 లక్షల రూపాయలు చెల్లించాల్సి ఉందని పిల్లల తల్లిదండ్రులు ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు విన్నవించారు. తమ సమస్యను పరిష్కరించిన ఎమ్మెల్యేకు పిల్లలు, వారి తల్లిదండ్రులు కృతజ్ఞతలు తెలిపారు. న్యూ బోయిన్పల్లి రాణా ప్రతాప్ యువసేన ఆధ్వర్యంలో కొలువు తీరిన ముంబై లాల్ బాగ్ విఘ్నేశ్వరుడు ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. భక్తులు విశేషంగా తరలివచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారని నిర్వాహకులు తెలిపారు. తొలి రోజు నిర్వహించిన పూజా కార్యక్రమానికి బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్, బేగంపేట్ ఏసీపీ గోపాలకృష్ణ, బోయిన్పల్లి సిఐ తిరుపతిరాజు విఘ్నేశ్వరుని దర్శించుకుని పూజలు చేశారని తెలిపారు. బోయిన్పల్లి పిఎస్ సమీపంలోని విద్యా గణపతి ఆలయ ఆవరణలో వినాయక చవితి నవరాత్రి వేడుకలు వైభవంగా కొనసాగుతున్నాయని వివరించారు. ఈ వేడుకల్లో Narender Reddy, Chandrasekhar Reddy, Ramu Goud, Anil, Dayanand Yadav, Ravinder Goud, B Govardhan Reddy, J Ravinder, R Anil Kumar, R Arun Kumar, K Krishna, P Nagaraju, G Venu, R Praveen Kumar, R Aravind, R Sudhakar Reddy, Lalitha Prasad, Charan Prasad తదితరులు పాల్గొన్నారు. గణేష్ చతుర్థి సందర్భంగా కంటోన్మెంట్లోని పలు ప్రాంతాల్లో కొలువు తీరిన వినాయక మండపాలను నామినేటెడ్ సభ్యురాలు బానుక నర్మద, బానుక మల్లికార్జున్ సందర్శించారు. 6వ వార్డులోని గణేష్ మండపం, భావన కాలనీ గణేష్ దేవాలయం, తాడ్బండ్ హనుమాన్ దేవాలయం, సిక్కు విలేజ్ అమర్జ్యోతి కాలనీలో ఓంకారనాథునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక భక్తులు పాల్గొన్నారు. Indian army Ganesh friends association ఆధ్వర్యంలో గణేష్ చతుర్థి వేడుకలు ఘనంగా చేపట్టారు. కంటోన్మెంట్ నియోజకవర్గం తిరుమలగిరి 7వ వార్డులోని వీకర్ సెక్షన్లోని గణేష్ మండపంలో ఓంకారనాథునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. పూజా కార్యక్రమంలో స్థానికులు, భక్తులు పూజలు చేశారు. ఈ వేడుకల్లో అసోసియేషన్ సభ్యులు గోపి, జన, నందు, జనక్, భరత్, విజయ్, మహేష్, టింకు, శివ తదితరులు పాల్గొన్నారు. గణేష్ చతుర్థి సందర్భంగా కంటోన్మెంట్ నియోజకవర్గం 5వ ward Valmiki Nagar SV friends association ఆధ్వర్యంలో గణేష్ నవరాత్రి వేడుకలు కన్నుల పండుగగా నిర్వహిస్తున్నట్లు అధ్యక్షుడు పెంట విఘ్నేష్ స్పష్టం చేశారు. ఈ వేడుకల్లో ప్రధాన కార్యదర్శి సిద్ధు, స్థానిక చిన్నారులు శరణ్య, హరికేష్, పప్పు, మేఘన, హరి, చోటు తదితరులు పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. తాజా వార్తల కోసం MRTV Telugu channel ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.